శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి సెప్టెంబర్ 18 అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాం. అయితే కుంభరాశి వారు అయితే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు నివారంటే ఉన్నారు కదా, అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గామాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి. మన గురుగారి పేరు వచ్చి బాలాజీ రాజు గారు. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9515871931. చాలా నమ్మకమైన గురువు గారు అండి. మన గురువు గారు స్త్రీ పురుష వశీకరణ జట్టులో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారిని ముందుగా మనం గమనించాల్సింది ఏంటంటే అండి, ఎల్లప్పుడూ కూడా భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఆలోచనలతో సత్యాన్వేషణలో ముందుకు సాగేటువంటి వ్యక్తులు ఈ రాశివారు. కేవలము ప్రస్తుతాన్నే కాకుండా భవిష్యత్తును కూడా అంచనా వేసినటువంటి శక్తి కలిగి ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో మనసులో దాచినటువంటి వాస్తవాలు ఒక్కసారిగా బయట పెట్టేస్తారు. ఆ నిజం అందరిని కూడా కుదిపేస్తుంది. అలాగే ప్రతి ఆలోచనలు కూడా మార్చేస్తుంది. వారు చెప్పినటువంటి ఆలోచనలు ఇతరుల యొక్క ఆలోచనలు కొత్త దిశలో నడిపించేలా ఉంటాయి. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక అండి, రేపటి రోజున మీకు ఒక రహస్యం అయితే మీరు తెలుసుకోబోతున్నారు. అలాగే ఆధ్యాత్మికంగా కూడా రేపటి రోజున మీకు మరింత మక్కువ పెరగబోతుంది. ఇక అలాగే మీకు ఏదైనా కానీ ఒక వాస్తవం అనేది మీరు ఊహించినటువంటి మీ మనసులో మీకు తెలియనటువంటి కొత్త ఆలోచన విధానాన్ని రేకెత్తించేలా ఉంటుంది. ఇది కొన్నిసార్లు మీకు ఇష్టమైనటువంటి రూపంలో కూడా వస్తుందండి. కానీ దీనివల్లే మీకు నిజమైనటువంటి మార్గం ఏంటనేది తెలుస్తుంది. అంటే సత్యం అనేది కొన్ని సందర్భాల్లో మనల్ని బాధ పెట్టచ్చండి, కానీ అది చివరకు మనల్ని అన్ని విధాలా కూడా మంచి చేస్తుంది. అయితే ఈ రాశివారు బుద్ధి జ్ఞానం ఆలోచనలకు చాలా విలువనిస్తారు. అందువల్ల ఈ యొక్క సత్యాన్ని అర్థం చేసుకోవడంలో ఇతర రాశుల కంటే కూడా వేగంగా ముందుకు వెళ్తారు. అయితే ఈరోజు మీకు తెలిసేటటువంటి ఒక రహస్యం ఏంటంటే కనుక, మీరు అనుకున్నట్లుగా ప్రతి ఒక్కరు కూడా నిజాయితీగా ఉండరని చెప్పి కొంతమంది మీ యొక్క విశ్వాసాన్ని వాడుకుంటారు అనేటువంటి రహస్యం కూడా మీకు తెలుస్తుంది. అంటే మీరు మీ మనసులో చాలా మంచి వద్ద ఉంచుతారండి. మీ మనసులో ఉన్న విషయాలు కొంతమంది వద్ద బయట పెడతారు. మీ కలలు కావచ్చు, మీ యొక్క రహస్యాలు కావచ్చు, మీ యొక్క బలహీనతలు కావచ్చు, మీరు కొంతమందితో పంచుకున్నారు. కానీ ఏంటంటే ఈరోజు జరిగినటువంటి ఆ సంఘటనలు ఒక మాట, ఒక నిజం అనేది మీకు చేరవేసేలా ఉంటుంది. అదేంటంటే అందరూ కూడా మీలాగా నిజాయితీగా ఉండరని ఈ నిజం కొంత మీకు బాధ కలిగించినా కూడా అది మీకు భవిష్యత్తులో చాలా జాగ్రత్తగా ఉండేటువంటి గుణపాఠాన్ని నేర్పిస్తుంది. అయితే ఈ యొక్క సత్యము, ఈ యొక్క రహస్యము మీకు ఎలా తెలుస్తుంది అనే విషయాన్ని కనుక మనం పరిశీలిస్తే, మీ యొక్క స్నేహితుల్లో ఎవరో ఒకరు అంటే మీ గురించి ఏదో ఒకటి చెప్పడము, లేదా ఒక బంధువు మిమ్మల్ని ఉపయోగించుకోవడం ద్వారా, లేదంటే ఒక సహోద్యోగి మీ యొక్క ఆలోచనలు దొంగిలించి మరొక సందర్భంలో మీ యొక్క ప్రేమ సందర్భంలో దాగి ఉన్నటువంటి అబద్ధం బయటపడవచ్చు. ఇలా ఏ రూపంలో వచ్చినా కానీ ఈరోజు ఆ నిజం బయటపడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఇది మీ యొక్క వ్యక్తిగత జీవితంపై కూడా ప్రభావం చూపిస్తుంది. మొదట మీరు కొంచెం మానసికంగా కలత చెందుతారు. నేను ఇంత నమ్మకం పెట్టాను కలిగి, కానీ ఇలా ఎందుకు జరిగిందనేటువంటి ప్రశ్నలు కూడా మీకు వస్తాయి. కానీ ఆ తర్వాత మీ మనసు మరింత బలంగా తయారవుతుంది. మీరు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో ఖచ్చితంగా ఈ సంఘటన ద్వారా గుర్తించగలుగుతారు. అయితే ఇది మీ యొక్క జీవితానికి ఒక చక్కని గుణపాఠం అండి. మీరు ఇకపై భావోద్వేగాలకు లోబడేటువంటి నిర్ణయాలు తీసుకోకుండా ఆలోచించి బుద్ధి ఆధారంగా ముందుకు వెళ్తారు. మీ యొక్క ఆలోచనలను అలాగే మీ యొక్క అంటే మీరు ఏనాళ్ళ నుంచో దాచుకున్నటువంటి మీ యొక్క ప్రవర్తనను కానీ అన్ని రకాలుగా కూడా మీరు రేపటి రోజునైతే బయట పెట్టబోతున్నారు. ఏదైనా సరే మీరు ఎవరో బయటపడుతుందని, అంతేకాకుండా మీ యొక్క కృషిని గుర్తించిన వ్యక్తులు కనపడతారు. దీనివల్ల మీకు కొంత అవగాహన కూడా వస్తుంది. మీ యొక్క ప్రతిభను మీరు మాత్రమే కాపాడుకోవాలన్నటువంటి విషయం మీకు తెలుస్తుంది. పనిచేసే చోట మౌనం వ్యూహం అవసరమైనటువంటి ప్రతి ఒక్క విషయాలు కూడా ఏంటనేది మీకు ఒక అవగాహన తెలుస్తుంది అనమాట. నాయకత్వాన్ని, ఆవిష్కరణ శక్తిని బయటకు తెచ్చేలా ఉంటుంది మీలో. అలాగే ఈరోజు బయటపడే ఆ రహస్యం ఏదైతే ఉందో ఆర్థిక రంగంపై కూడా ప్రభావాన్ని చూపిస్తుంది. మీకు ఇప్పటి వరకు ఎవరిపైనైనా కానీ పూర్తిగా నమ్మకం ఉండొచ్చు, అది ఏంటనేది కూడా తెలుస్తుంది. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకూడదని ఇది మీ యొక్క అన్ని విషయాలను కూడా అవగాహన తెప్పించేలా ఉంటుంది. అలాగే ఈ యొక్క సత్యం ఏదైతే ఉందో అది నిజమైనటువంటి బంధాలు ఏంటనేది మీకు చూపిస్తుంది. ఒక నిజమైన స్నేహితుడు ఎవరు, నిజమైన భాగస్వామి ఎవరు అనేది ఈరోజు మీరు మీ జీవితం తెలుసుకునేటువంటి నగ్న సత్యం అని దీనివల్ల బయటపడుతుంది అనమాట. ఇక అబద్ధపు బంధాలు తొలగిపోతాయి, నిజమైనటువంటి ప్రేమ మాత్రం మీ దగ్గర మిగులుతుంది. అలాగే ఈ సత్యం వల్ల మీరు సంబంధాలను కొత్త కళ్ళతో చూస్తారు. అంటే ఇదివరకు ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మి ఉంటారు, కానీ ఇప్పుడు ఎవరు మంచి వ్యక్తులు, ఎవరు చెడు కోరుకునేటువంటి వ్యక్తులు, ఎవరు అబద్ధపు బంధాలు, ఎవరివి నిజమైనటువంటి బంధాలు అనే విషయంపై కూడా మీకు పూర్తిగా అవగాహన పెరుగుతుంది. అలాగే ఆధ్యాత్మిక దృష్టిలో కూడా, ఆధ్యాత్మిక కూడా ఈరోజు మీకు ఒక పాఠం నేర్పించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రపంచం అంతా కూడా మంచిది కాదు, కానీ ప్రతి అనుభవం కూడా ఒక ఎదుగుదలకు అవసరం అనే నిజం అనేది మీకు తెలుసుకుంటారు. మీలో ధ్యానాన్ని, ప్రశాంతను, అంతర్ముఖతను పెంచుతుంది. ఇక ఈ రాశివారు సమాజ సేవలో కొత్త ఆలోచనలో ముందుంటారు. ఈరోజు మీకు తెలిసినటువంటి సత్యం ఏదైతే ఉంటుందో అది ఆధ్యాత్మిక మార్గానికి ఒక బలమైనటువంటి పునాదిగా మారుతుంది.
ఈ విధంగా మీకు తెలిసినటువంటి ఆ సత్యం ఏదైతే ఉందో మీ యొక్క జీవితంపై ఇటువంటి అంశాల్లో చాలా ప్రభావాన్ని అయితే చూపిస్తుంది. భయపడకుండా సత్యం ఎప్పుడు కూడా కష్టమైందే కానీ చివరికి మాత్రం విముక్తిని కలిగిస్తుందనే విషయాన్ని మీరు అర్థం చేసుకొని మీరు ఆ సత్యాన్ని స్వీకరించండి. జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క మనసు, మీ యొక్క కలలు ఎవరికి కూడా తేలిగ్గా చెప్పుకోకండి. అలాగే గుణపాఠాన్ని నేర్చుకోండి. ఒకసారి మోసపోయినా సరే రెండోసారి అలా జరగకుండా జాగ్రత్త పడండి. అలాగే మీ మీద మీరు నమ్మకం పెట్టుకోండి. మీరు బలమైన వారు. అలాగే మీ బుద్ధి మీకు రక్షణ అనే విషయాన్ని తప్పకుండా గమనించండి. అలాగే ఈరోజు తెలిసినటువంటి ఆ రహస్యం ఏదైతే ఉందో మిమ్మల్ని మరింత పక్వత కలిగినటువంటి వ్యక్తిగా మారుస్తుంది. మీరు ఇకపై మాయలో పడకుండా వాస్తవంలో జీవిస్తారు. మీ నిర్ణయాలు బలమైనవిగా ఉంటాయి. అలాగే దూరదృష్టితో ఆలోచిస్తారు. సమాజంలో మీకు ఒక కొత్త గౌరవం కూడా లభిస్తుంది. ఈ విధంగా ఈ రాశి వారికి ఈరోజు తెలిసేటువంటి ఆ రహస్యం కఠినంగా అనిపించినప్పటికీ అది ఒక అవకాశం. అలాగే మీకు ఒక మరింత బలంగా మారుతుంది. నిజాయితీగా జ్ఞానంతో ఇంపేటువంటి అవకాశం మీకు వస్తుంది. కాబట్టి సత్యం మూట కఠినంగా అనిపించినా దాన్ని అంగీకరించిన వారు మాత్రమే విజేతలు అవుతారు. ఈ విషయాన్ని మీరు తప్పకుండా తెలుసుకుంటారు. ఈ విధంగా ఈ రాశి వారి యొక్క జీవితంలో రేపటి రోజున తెలిసేటువంటి ఆ నగ్న సత్యం ఏదైతే ఉందో అది మీ యొక్క జీవితానికి కీలకమైనటువంటి మలుపు తిరగబోతుంది. మిగిలిన అంశాలు మాత్రం మీకు సాధారణంగా కనిపిస్తున్నాయి. అంటే మీకు ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, అలాగే వీటన్నిటిలో కూడా మీకైతే చాలా మిశ్రమంగా ఫలితాలు కనిపిస్తున్నాయి. మీకు శక్తి మేర ఏదైనా కానీ దాన ధర్మాలు చేస్తే మరింత పుణ్యఫలాలు మీరు ఖచ్చితంగా చూస్తారు. అలాగే రేపటి రోజున మీకు అన్ని రకాలు కూడా సాయిబాబాను ఎక్కువగా మేలు చేస్తుంది. అలాగే కొన్ని సంఘటనలు మీ వ్యక్తిగత జీవితంపై, ఉద్యోగ జీవితంలో సంబంధాన్ని కలిగి ఉండేలాగా కొన్ని స్నేహాలు మీకు ఎదురుపడవచ్చు. అలాగే రేపటి రోజున మీరు కొంతమంది వ్యక్తుల ద్వారా అంటే ఒక గుణపాఠాన్ని కూడా నేర్చుకునేటువంటి అవకాశం కనిపిస్తుంది. అంటే ఒక సంఘటన కానీ లేదా ఒక అనుభవం కానీ మీ యొక్క జీవితంలో శాశ్వతమైనటువంటి మార్పులు తీసుకురావడానికి ఆ గుణపాఠం అనేది మీకు చాలా బాగా అవసరం అవుతుంది. అలాగే ఉదాహరణకు ఒక తప్పు చేస్తే దాని ఫలితం మనకు బాధ కలిగిస్తే కనుక భవిష్యత్తులో ఆ తప్పు పునరావృతం చేయకుండా నేర్చుకోవడమే గుణపాఠం. కాబట్టి ఒక వ్యక్తి మనతో అన్యాయంగా ప్రవర్తిస్తే భవిష్యత్తులో ఎవరు నిజమైన వారు, ఎవరు కపటకులు అన్నది గుర్తించగలిగేటువంటి శక్తి మనకు వస్తుంది. అందుకే ఈరోజు మీరు ఎదుర్కొనేటువంటి గుణపాఠాలన్నీ కూడా మీ జీవితానికి ఒక మలుపు లాంటివిగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అలాగే ఈరోజు మీరు నేర్చుకునే గుణపాఠాలు ఏవైతే ఉన్నాయో అది ప్రతి ఒక్కరిని కూడా నమ్మటం మంచిదే, కానీ అతిగా ఎవరిని కూడా నమ్మకూడదు అనే విషయాన్ని మీకు గుర్తు చేస్తుంది. ఎందుకంటే ఒకరు ఇచ్చినటువంటి వాగ్దానం నెరవేరకపోవడం వల్ల నిరాశ చెందేటువంటి అవకాశాలు ఉండొచ్చు. లేదా మీ యొక్క భావాలను పంచుకున్న వారు దాన్ని తప్పుగా వాడుకొని ఇతరులతో మీ గురించి చెడుగా ప్రచారం చేయవచ్చు. అలాగే మీరు చేసేటువంటి పని ఏదైతే ఉందో అది మంచి గుర్తింపును పొందకపోవచ్చు. ఈ విధంగా ఏ విషయంలో అయినా కానీ ఒక చక్కని గుణపాఠాన్ని అయితే మీరు రేపటి రోజున నేర్చుకోబోతున్నారు. అలాగే వివేకంతో ఉండండి, జాగ్రత్తతో విశ్వాసాన్ని కలిగి ఉండాలి. అలాగే కుటుంబ విషయంలో చిన్న అపార్థాలు తలెత్తేటువంటి అవకాశం కూడా ఉంది.
కానీ అది అతిపెద్ద గొడవకు దారితీస్తుందైతే కాదు. దాని ద్వారా ఇతరుల యొక్క భావాలను గౌరవించాలి అనే పాఠాన్ని మీరు నేర్చుకుంటారు. అలాగే ప్రేమ జీవితంలో కావచ్చు, దాంపత్య జీవితంలో కావచ్చు, భాగస్వామిపై నమ్మకం ఉంచడం అవసరమే. కానీ మీ మనసులో ఉన్నటువంటి ప్రతి ఆలోచనలను వెంటనే బయట పెట్టకూడదని మీరు ఖచ్చితంగా తెలుసుకుంటారు. అలాగే స్నేహితుల విషయంలో కూడా ఒకరు మాట తప్పే అవకాశాలు ఉండొచ్చు. దాని ద్వారా ఎవరు నిజమైనటువంటి స్నేహితులు, ఎవరు కేవలం ఉపయోగం కోసం మీకు దగ్గరకు వస్తుంటున్నారనే విషయంపై మీకు ఒక చక్కని అవగాహన కూడా వస్తుంది. అలాగే ఉద్యోగ జీవితంలో సహచరులపై ఎక్కువగా ఆధారపడితే నిరాశ కలగవచ్చు. అందుకే మీరే స్వయంగా పనులు చేసుకోవాలి అనే ఒక గుణపాఠాన్ని కూడా మీరు నేర్చుకుంటారు. అలాగే వ్యాపార జీవితంలో భాగస్వామి చేసినటువంటి చిన్న పొరపాటు వలన కొంత నష్టం కూడా జరగవచ్చు. కానీ దాంట్లో ప్రతి ఒప్పందం కూడా రాతపూర్వకంగా ఉండాలనే పాఠాన్ని మీరు నేర్చుకోగలుగుతారు. ఇక ఈ విధంగా మొత్తం మీద చూసినట్లయితే కనుక రేపటి రోజున మీకు కాస్త అంటే మీకు మిశ్రమంగా అనుకూలంగా అనుకుంటే కంటే కూడా మీకు ఎక్కువగా అవగాహన తెప్పించే దిశగా రేపటి రోజున మీకు సవాలుగా ఉండబోతుంది. అలాగే కొత్త రహస్యాలు, కొత్త అనుభవాలతో రేపటి రోజున మీ రోజు గడవబోతుందని చెప్పొచ్చు. మరి తెలిసినా కానీ ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపటి మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.